ఇది రెండు ఉన్నాయి. Okay, okay. దాంట్లో ఫోన్ జోబులో పెట్టుకున్నారా?
స్టాండ్ కింద రాయి పెట్టిన జాగ్రత్త.
సరిగా.
అందరికీ నమస్కారం. ఈరోజు చిత్తూరులో 11వ దశ మొబైల్ ఫోన్ రికవరీ మేళా పెట్టడం జరిగింది. ఇందులో సుమారుగా 456 మొబైల్ ఫోన్స్ మనం రికవరీ చేయడం జరిగింది. ఇప్పటి వరకు 11 దశలలో మనం టోటల్గా 3541 ఫోన్లు, వీటన్నిటి ధర సుమారుగా 7 కోట్ల 40 లక్షలు. వీటన్నిటిని మనం రికవరీ చేసి వాళ్ళ ఒరిజినల్ ఓనర్స్కి మనం అప్పగించడం జరిగింది. ఇందులో భాగంగా మనం every 1-1.5 month కూడా మనం మొబైల్ ఫోన్స్ రికవరీ చేస్తున్నాము. ఈసారి మనం మొత్తం 11వ దశలో 456 ఫోన్లు, వీటి ధర మాత్రమే కేవలం 91 లక్షలు. సో వీటిని మనం వాటి ఒరిజినల్ ఓనర్స్కి అప్పగించడం జరుగుతుంది. ఈ మొబైల్ ఫోన్స్ ఎవరైనా సరే పోగొట్టుకున్నట్లయితే మన దగ్గర రెండు విధానాలలో మనకి కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. మొదటిది CEIR అని ఒక గవర్నమెంట్ వెబ్సైట్ ఉంది. దానిలో సంబంధించిన డీటెయిల్స్ వాళ్ళు పొందుపరిచి మనకి ఆ కంప్లైంట్ ఫార్వర్డ్ చేస్తారు. లేదంటే మన చిత్తూరు జిల్లాకి చాట్ బాట్ సర్వీస్ ఉంది. ఈ chatbot number 9440900004. ఈ నెంబర్కి హాయ్ అని మెసేజ్ పెట్టినట్లయితే మీకున్న ఏదైతే సరే ఫోన్ పోయిందో దాని డీటెయిల్స్ మనం అడగడం జరుగుతుంది. ఆ ఫోన్ డీటెయిల్స్, IMEI ఇవన్నీ కనుక మీరు అందులో ప్లేస్ చేసినట్లయితే ఆ రిక్వెస్ట్ కూడా మనకు వస్తుంది. వీటన్నిటిని కూడా మనం ఎక్కడెక్కడ యాక్టివ్లో ఉన్నాయో చూసి పక్క జిల్లాలే కాకుండా పక్క రాష్ట్రాల నుంచి, ఇంక్లూడింగ్ తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర నుంచి కూడా ఈ ఫోన్స్ రికవరీ చేసి ఇవ్వడం జరుగుతుంది. Thank you.
Okay sir, thank you sir.
Phone ఇచ్చేసాను. ఫోన్ ఇచ్చేసాను.
Arun Kumar. Srinivas. Raghu.
సరే, సరే, సరే.